హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువుని మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, నేను యూట్యూబ్ వీడియోలు చూస్తున్నప్పుడు ఒక వీడియో నాకు కంట కనిపించింది. ఆ వీడియో ఏంటంటే విజయ్ ప్రసాద్ రెడ్డి గారి యొక్క ప్రసంగం. ఆ ప్రసంగంలో విజయ్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఏమని మాట్లాడుతున్నారంటే, ఆ మాటలు విన్నాక నేను చాలా చాలా మరి ఈయనకి బైబిల్ తెలుసా లేదా అనే ఒక ఆలోచనలో పడ్డాను. బైబిల్ చదువుతున్నాడా, బైబిల్ చదివాడా, అసలు ఏంటి ఆయన పరిస్థితి అని నేను సతమతమయ్యాను. ఎందుకో తెలుసా, ఆయన మాటలు ఆ వీడియోలో అలా ఉన్నాయి. ఎందుకు ఆయన మాటలు అలా ఉన్నాయి అని నేను అంటున్నానంటే, మీరు వింటే మీరు కూడా అలాగే అంటారు. ఆ వీడియో చూసినప్పుడు నాకు చాలా ఈయనేంటి ఇలా మాట్లాడాడు అని అనిపించింది. మీరు కూడా ఆ వీడియోని చూడండి. ఆ వీడియోని చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఆ వీడియో చూద్దాం, చూడండి ఒకసారి.
ఒక్కడేగా మనం అదేనా చదువుకున్నాం. పోనీ అపోస్తలులు ఏమైనా ఇంకోటి ఏమైనా చెప్పారా? వాళ్ళకి తెలియ వాళ్ళకి తెలియని సీక్రెట్ ఏమైనా? ఇప్పుడు పాత నిబంధన వాడి వడపోసేసాడు గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని అధ్యయనం చేసినాడు. ఆయన అసలు ఆయన స్కాలర్ అసలు బైబిల్లో ఎవరు? పౌలు గారు స్కాలర్ కదా. ఎంత చదివాడో అంత చదివేశాడు, ఎంత చదవాలంత చదివేశాడు, ఎంత డెప్త్కి వెళ్ళాలో అంత డెప్త్కి వెళ్ళిపోయాడు. ఇక పరిశుద్ధాత్మని సహాయం అంటారా, పుష్కలంగా ఉన్నవాడు. అలాంటి వాడికి తెలియని రహస్యాలు ఇక్కడ మనకి కాగితాలు ఏరుకునే వాళ్ళు తెలిసిపోతున్నాయంటే మరి ఏమనాలి వాళ్ళని? అది మనం వినడానికి రెడీ అయిపోతున్నాం అంటే ఏమనాలి? ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, నలుగురు యెహోవాలు ఉన్నారు. ఎవరు చెప్పాడు మనకి? ఎక్కడుంది బైబిల్లో? లేదు అలాగా.
బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో, బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందో మనం ఒకసారి చూద్దాం. ఓకేనా? ఎందుకంటే బైబిలే మనందరికీ కూడా ప్రామాణిక గ్రంథం. బైబిల్లో ఉన్న విషయాలను మాత్రమే మనము ఆలోచన చేయాలి. బైబిల్లో ఉన్న విషయాలు మాత్రం ముందుకు మనము మరి తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఓకేనా? బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. మనందరికీ కూడా దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. ప్రపంచంలో ప్రతి మానవుడికి కూడా దేవుడు ఒక్కడే అని చెప్తుంది బైబిల్. అయితే ఆ ఒక్కడు ఎవరు అనేది కూడా చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న. ఆ ఒక్కడు ఎవరు, ఆయన పేరు ఏంటి అనేది చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న. అయితే బైబిలే దానికి సరైనటువంటి సమాధానం కూడా ఇస్తుంది. ఏంటి అంటే, మొట్టమొదటిగా నిర్గమకాండ మూడో అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు మనం పరిశీలన చేస్తే అక్కడ మోసే దేవుని యొక్క పేరు అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, దేవా నేను ఇశ్రాయేలీయుల దగ్గరికి వెళ్ళాలి కదా, వాళ్ళకి ఆ మమ్మల్ని విడిపింపమని చెప్పినటువంటి దేవుడు ఎవరు, ఆయన పేరేంటి అని అడిగితే నేనేం చెప్పాలంటే, అప్పుడు ప్రభువు మోషేకు తన యొక్క పేరును రివీల్ చేస్తున్నాడు. ఏమని రివీల్ చేస్తున్నాడంటే, యెహోవా అనే పేరును తనకు రివీల్ చేస్తున్నాడు. ఆ పేరు ఒక్కరోజు కాదు, అది నిరంతరం ఉండే పేరు. అది ఆ పేరును ఆయన రివీల్ చేస్తున్నాడు. ఇదే నిరంతరం నాకుండే నామము అని మాట్లాడుతున్నాడు. ఆయన ఆ పేరును కలిగి ఉన్నాడని మోషేకు తెలియపరిచాడు. మోషే ద్వారా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరిచాడు. ఓకే, తరువాత ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే మనం నిర్గమకాండం చూస్తే ఇరవయో అధ్యాయం పదమూడవ వచనంలో యెహోవా ఆయనను తప్ప మరి ఎవరిని ఆరాధించొద్దు అంటున్నాడు. యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు అని మాట్లాడుతున్నాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తున్నాడు ఆయన. ఆయన పేరేం పేరు? యెహోవా. యెహోవా అనే నామము కలిగిన దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తున్నాడు. మూడవదిగా నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా అని చెప్తున్నాడు. ఆయన నామము రోషము గల యెహోవా. మరలా ఆయన అంటున్నాడు ఆయన రోషము గల దేవుడు అని మాట్లాడుతున్నాడు. ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు అని మాట్లాడుతున్నాడు. చూసారా, ఆయన నామం ఏమంట? యెహోవా అనే నామము. ఆయన ఎటువంటి వాడు? ఒక్కడే, ఆయన ఒక్కడే దేవుడు అంట. ఆ దేవుడు ఎలాంటి వాడంటే రోషము గల యెహోవా అంట. ఆయన రోషము గల దేవుడు అంట. ఓకేనా? ఇంకా మనం ముందుకు వెళ్తే మరి యెషయా గ్రంథంలో మనం చూస్తే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పదకొండవ వచనం పదకొండవ వచనం చూస్తే, నేనే నేను నేనే దేవుడను, నేను నేనే రక్షకుడును, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, నేను నేనే రక్షకుడును, నేను తప్ప వేరొక రక్షకుడు లేడని చెప్తున్నాడు ఆయన. అయితే ఇక్కడ మనం క్లియర్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఈ యెహోవా అనే నామము ఆయనకు మాత్రమే ఉన్నది. అర్థమవుతుందా? ఈ యెహోవా ఈ యెహోవా అనే నామము ఆయనకు మాత్రమే ఉన్నది. ఆ నామము మహిమను ఎవరికి ఇచ్చేవాడు కాదు. ఆ నామాన్ని కానీ ఆయన నామ మహిమను కానీ ఎవరికి ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే అది ఆయనకు ఉన్నటువంటి నిరంతరమైనటువంటి నామము ఆ నామము. అయితే యెహోవా అనే నామం ఆయన నామము, ఆ నామము ఆయనకు మాత్రం ఉన్నది, అది నిరంతరం ఉండే నామము. అయితే ఇప్పుడు మనం చూసేది ఏంటంటే యెహోవా అనే నామము వేరొక వ్యక్తికి కూడా ఉన్నట్లు మనం చూస్తాం. యెహోవా అనే నామము వేరొక వ్యక్తికి కూడా ఉన్నట్లు మనం చూస్తాం.
ఆ వ్యక్తి గురించి ఒకసారి మనం పరిశీలన చేద్దాం చూడండి, ఓకేనా? ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం చూడండి. నిర్గమకాండము ఇరవైవ నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటో వచనాన్ని మనం పరిశీలన చేస్తే, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటో వచనం మనం పరిశీలన చేస్తే, త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను ఒక దూతను ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి, చూసారా, ఆయన సన్నిధిని జాగ్రత్తగా జాగ్రత్తగా నుండి, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలను, ఆయన మాట వినవలను. ఆయనకు కోపము రేప ఆయనకి కోపము రేపక, ఆయనకి కోపము రేపవద్దు అంటున్నాడు. ఆయన మీ అతిక్రమములను పరిహరింపడు అంటున్నాడు. ఏమంటున్నాడండి? మీ అతిక్రమములను పరిహరింపడంట. నా నామము ఆయనకున్నది. ఎవరి నామము? యెహోవా నామము ఎవరికున్నది? ఇంకొక వ్యక్తికి ఇక్కడ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఎవరి మాటలు చెప్తున్నారు? ఒక్కడే దేవుడైనటువంటి యెహోవా ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా నామము, నా పేరు యెహోవా అనే పేరు నేను పంపిస్తున్నటువంటి దూతకు ఉన్నది. ఆయన మీ అతిక్రమములను పరిహరింపడు. చాలా జాగ్రత్తగా ఉండండి ఆయన సన్నిధిలో, ఆయనకి కోపం రాపోవద్దు అని చెప్తున్నాడు. ఎంత విచిత్రమైనటువంటి సంఘటన చూసారా? అసలు ఆయన పేరుని ఎవరికి ఇచ్చేవాడు కాదు, ఆయన మహిమని ఎవరికి ఇచ్చేవాడు కాదు. అలాంటిది ఆయన అంటున్నాడు, నేను ఒక దూతను మీకు ముందుగా పంపిస్తున్నాను, మీతో పంపిస్తున్నాను. ఆయనకి ఏముంటుందంట? నా పేరు ఉంటుంది, నా మహిమ ఉంటుంది. ఆయన మహిమ ఉంది కనుకనే ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండండి, ఆయన కోపం రాపోద్దు అంటున్నాడు. ఆయన మీ అతిక్రమంలో పరిహరింపడు అంటున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు. ఇక్కడ మనకి ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు. ఒకటి మాట్లాడుతున్న యెహోవా, ఆయన ఏమని చెప్తున్నాడంటే, నా పేరు ఇంకొక వ్యక్తికి ఉంది, ఆయనని మీతో పంపిస్తున్నాను అని చెప్తున్నా యెహోవా. ఆ పేరు ఎవరికి ఉందో ఆ యెహోవా. ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు, ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు. ఇంకొక వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఇక్కడ కూడా మనం క్లారిటీగా క్లియర్గా చూస్తే మనకి ఇక్కడ కూడా ఇద్దరు యెహోవాలు కనిపిస్తారు. ఇక్కడ కూడా ఇద్దరు యెహోవాలు కనిపిస్తారు. చూడండి, ఇప్పుడు మనము ముందుకు వెళ్దాం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకములను అగ్నిని ఆకాశము నుండి కురిపించెను.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు. ఒకలేమో వచ్చి సొదొమ గొమొర్రా పట్టణం ప్రాంతంలో ఉన్నటువంటి యెహోవా, ఇంకొక యెహోవా ఆకాశమందున్న యెహోవా కనిపిస్తున్నారు. ఈ సొదొమ గొమొర్రా పట్టణ ప్రాంతంలో ఉన్న యెహోవా ఏం చేస్తున్నాడంటే ఆకాశం నుండి అగ్ని గంధకాలను భూమి మీదకి రప్పిస్తున్నాడు. ఆకాశమందు ఉన్న యెహోవా ఏం చేస్తున్నాడంటే ఈ సొమో సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి ఆకాశం నుండి గంధకాలను పంపిస్తున్నాడు. ఇక్కడ ఇద్దరు యెహోవాలను మనం చూస్తున్నాం. ఇంకొక విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. చూడండి ప్రియమైన వాళ్ళ, ఇంకొక విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పదహారు వచనాలు మనం చూస్తే ఇక్కడ కూడా మనకి యెహోవా మాట్లాడుతున్నాడు. యెహోవా మాట్లాడుతున్నాడు. జాగ చాలా జాగ్రత్తగా గమనించండి. యెహోవా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, నా నామము నిమిత్తము, నా నిమిత్తమే, నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడినేలా, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడిని కాను. పన్నెండవ వచనం, నేను నేనే ఆయనను, నేను మొదటివాడును కడపటివాడును,
మనవడు లేడు, మన వాళ్ళ అమ్మ వచ్చి.
నేను మొదటివాడును కడపటివాడును, నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చేయి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసెను అని మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయన మా ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడిని కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను ప్రభు నేను అక్కడ ఉన్నవాడను, ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మాట్లాడుతున్నవాడు యెహోవా, పంపినవాడు యెహోవా, పంపినవాడు పరిశుద్ధాత్మ దేవుడగు యెహోవా. ఎందుకంటే ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు అంటే యెహోవా దేవుని యొక్క ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు పంపించారు నన్ను అని మాట్లాడుతున్న యెహోవా చెప్తున్నాడు. అంటే ముగ్గురు యెహోవాలు ఇక్కడ కనిపిస్తున్నారు. యెహోవా అనే పేరు కలిగిన ముగ్గురు వ్యక్తులు ఇక్కడ కనిపిస్తున్నారు. ఒకరు మాట్లాడుతున్న యెహోవా, పంపబడిన యెహోవా, రెండు పంపించిన యెహోవా, మూడు ఆత్మ అయిన యెహోవా. ఈ ముగ్గురు మాట్లాడుతున్నారు. మనము నమ్ముతున్నది ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆయన త్రిత్వమై ఉన్నాడు. ఆయన తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మ దేవుడిగా ఉన్నారని మనం నమ్ముతున్నాం. అర్థమవుతుందండి? ఆ దేవుడు త్రిత్వమైన దేవుడు. ఆయన ఒక్కడే, ఆయన త్రిత్వముగా ఉన్నాడు. ఆ ఒక్కడైన దేవునికి యెహోవా అనే నామం ఉంది. ఆ దేవుడు యెహోవా అనే నామం కలిగిన దేవుడు ముగ్గురికి ఉన్నారు కనుక ఆయనకి ప్రభువగు యెహోవా, మరలా ప్రభువగు యెహోవా, పరిశుద్ధాత్మ దేవుడైన యెహోవా, ఈ ముగ్గురు కూడా యెహోవాల ముగ్గురు. అంటే యెహోవాల ముగ్గురు అని ఎందుకు చెప్తున్నామంటే ఆయన ముగ్గురుగా తన వ్యక్తిత్వాన్ని చూపిస్తూ వ్యక్తులుగా ఉన్నారు కనుక. పంపబడిన యెహోవా ఒకరు, పంపించిన యెహోవా ఒకరు, పరిశుద్ధాత్మ దేవుడైన యెహోవా ఒకరు. ఇందాక మనం చూసాం, ఏమని చూసాం? సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి భూమి మీద ఉన్న యెహోవా ఒకరు, ఆకాశం నుండి అగ్నిగంధకములను పంపిస్తున్న యెహోవా ఒకరు. అర్థమవుతుందండి? అంతకుముందు మనం చూసాం, యెహోవా అనే నామము నేను పంపించే దూతకు ఉన్నది, ఆయన మీ పాపములను మీ అతిక్రమములను పరిహరించడు, ఆయనకు కోపం రాపోవద్దు, ఆయన సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు ఆయన. అంటే ఈ యొక్క విజయప్రసాద్ రెడ్డి బైబిల్ చదివాడో లేదో నాకు తెలియదు కానీ, ఆయన చదువుతున్నాడో లేదో నాకు తెలియదు కానీ, అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ఉంటే కానీ మనం ఇలా అర్థం చేసుకోలేము. అది ఆయనకి లేదని నేను అనుకుంటున్నాను. అందుకే ఆయన చాలా విషయాలు నమ్మడు, స్వస్థతలు నమ్మడు, దెయ్యాలు ఉన్నాయని నమ్మడు, ఎటువంటివి ఏమి నమ్మడు కనుక ఆయన పరిశుద్ధాత్మతో నడిపింపబడుతున్నాడని నేను అన్ను. ఆయన మాటకారి కనుక మాటకారితనం చేత నలుగురిని పోగు చేస్తున్నాడేమో కానీ, యాక్చువల్ చెప్పాలంటేనండి, విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క బోధల వలన పాస్టర్ల సైతము దేవుని విడిచి తిరుగుతున్నారు. పాస్టర్లు సైతము త్రాగుబోతులుగా తిరుగుబోతులుగా తిరుగుతున్నారు ఈరోజు చాలామంది. కనుక విజయప్రసాద్ రెడ్డి గారు లాంటి దుర్బోధలను విని చాలామంది చంకలు కొట్టుకుంటున్నారేమో కానీ, చాలామంది మరి గొప్పగా ఫీల్ అవుతున్నారేమో కానీ, దేవుని వాక్యానికి అనుగుణంగా కొన్నిసార్లు ఆయన బోధించటం లేదు. పరిశుద్ధాత్మ నడిపింపు ఆయనకి లేదు కనుక నేను బోధించలేకపోతున్నాడు ఆయన. కనుక ప్రియమైన వర్లరా, ఈ మాటలు మీ అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. రెండవ మాట ఏంటంటే, రెండవ విషయం ఏంటంటే, ఆయన యెహోవా దూతని గబ్రియేలుగా పోల్చాడు ఆయన. యెహోవా దూతని గబ్రియేలుగా ఆయన వర్ణిస్తున్నాడు, చెప్తున్నాడు. దాని విషయం కూడా మనం కాక వీడియోని చూద్దాం. ఆ వీడియోని చేసి మీ ముందు నేను పెడతాను. కనుక ఆయన యెహోవా దూతని గబ్రియేలుగా వర్ణిస్తున్నాడు కనుక దాని కొరకు కూడా ఒక వీడియో చేద్దాం. ఆ వీడియోని కూడా వీక్షించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అనేకులకి నా వీడియో షేర్ అయ్యేటట్లు షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల అనేకులకి ఇది షేర్ చేయబడుతుంది, అనేకులు దీన్ని చూడగలుగుతారు. కనుక అనేక మంది తెలుసుకోవాలని నా ఆశ. కనుక ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా ఏకీభవించి ఈ మాటలను మరి వినినందుకు, సత్యాన్ని తెలుసుకున్నందుకు మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ, యేసయ్య నామములో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.